Dhoni, విరాట్ ఈ ఇద్దరు గురుశిష్యులు టీమిండియాకు చేసిన సేవలు అన్నీ ఇన్ని కాదు. ధోని విజయవంతమైన కెప్టెన్ అయితే విరాట్ విజయవంతమైన ఆటగాడిగా నిలిచాడు. ఇలాంటి దిగ్గజ క్రికెటర్ల మధ్య బాంధవ్యం ఇప్పటికీ ఉంది. వీరి కలయిక ఇప్పటికీ సోషల్ మీడియాను ఊపేస్తూ ఉంటుంది. అందుకే వీరి కలయిక ఎప్పుడూ సోషల్ మీడియాను ఊపేస్తూనే ఉంటుంది. team india దక్షిణాఫ్రికాతో జరుగుతున్న వన్డే సిరీస్లో భాగంగా Ranchi కి చేరుకుంది. ఈ తరుణంలో భారత క్రికెట్ చరిత్రలో అత్యంత ప్రభావశీలురైన ఎంఎస్ ధోని, viratkhohli ఒకే చోట కనిపించిన అరుదైన సందర్భం అభిమానుల్లో పండగ వాతావరణాన్ని సృష్టించింది. ఈ ఇద్దరు ఐకానిక్ క్రికెటర్లు ఒకే ఫ్రేమ్లో కనిపించడం కోట్లాది మంది ఫ్యాన్స్కు ప్రత్యేక ఉత్సాహాన్ని ఇచ్చింది. Ranchi ధోని స్వస్థలం. అక్కడ అతడు నిర్మించుకున్న విశాలమైన ఫామ్ హౌస్, ఆధునిక సౌకర్యాలతో కూడిన నివాసం, ప్రత్యేకంగా తీర్చిదిద్దిన సూపర్ బైక్స్, లగ్జరీ కార్ల గ్యారేజ్ ఎంతో ప్రసిద్ధి చెందాయి. Ranchi కి వచ్చిన team india ప్లేయర్లందరినీ ధోని తన ఇంటికి ఆహ్వానించి వారికి ప్రత్యేక విందును ఏర్పాటు చేశారు. టీం ఇప్పటికే Ranchi కి చేరుకుని తమ ప్రాక్టీస్లో నిమగ్నం కాగా ఈ విరామ సమయంలో ధోని వారందరితో ఆత్మీయంగా గడిపినట్లు సమాచారం. సోషల్ మీడియాని మొత్తం షేక్ చేస్తున్న దృశ్యాల్లో viratkhohli, ధోని గ్యారేజీలో ఉన్న వాహనాల అపురూప కలెక్షన్స్ను చూసి ఆశ్చర్యపోతూ ఉన్న ఫోటోలు ప్రముఖంగా వైరల్గా మారాయి. ఈ ఫోటోలకు ఇప్పటికే లక్షలాదిలో లైకులు, వేలల్లో కామెంట్లు, కోట్లల్లో వీక్షణలు నమోదయ్యాయి. ధోని, విరాట్ ఇద్దరూ ఆత్మీయంగా మాట్లాడుకుంటున్న వీడియోలు ఫ్యాన్స్ను మరింత ఉత్సాహంలో ముంచెత్తుతున్నాయి. జాతీయ మీడియా కథనాల ప్రకారం ధోని తనకు ప్రత్యేకమైన Ranchi ప్రాంతం ఫేమస్ వంటకాలతో పాటు పారంపరిక వంటకాల నుంచి ప్రీమియం డిలైట్స్ వరకు అన్నిటినీ స్వయంగా పర్యవేక్షిస్తూ ఆటగాళ్ళందరికీ కుటుంబ సభ్యుల్లా ఆతిథ్యం ఇచ్చారట. team india ప్లేయర్లు కూడా ఆయన ఆతిథ్యానికి ఎంతగానో ముగ్ధులయ్యారని, ధోని ఇచ్చిన ఆతిథ్యం మరిచిపోలేనిది అంటూ తమ ఆనందాన్ని పంచుకున్నట్లు వార్తలు వెలువడుతున్నాయి. ధోని అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికినా అతని ప్రభావం క్రికెట్ ప్రపంచంలో ఇంకా కొనసాగుతూనే ఉంది. viratkhohli ప్రస్తుతం జట్టుకు తనదైన శైలిలో సేవలందిస్తున్నారు. ఈ ఇద్దరు దిగ్గజాలు ఒకే చోట కనిపించడం అభిమానుల్ని మరోసారి క్రికెట్ లోకంలోకి తీసుకెళ్లింది. ధోని కెప్టెన్సీలో viratkhohli ఆటగాడిగా వికసించిన రోజులను గుర్తు చేస్తూ ఫ్యాన్స్ వీరిద్దరి బంధాన్ని మరోసారి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ధోని భార్య సాక్షి ధోని ఇన్స్టాగ్రామ్లో పంచుకున్న ఫోటోలు ప్లేయర్లు పోస్ట్ చేసిన స్టోరీలు ఈ Ranchi విందును సోషల్ మీడియాలో trending టాపిక్గా మార్చాయి. ఐపీఎల్ సీజన్ మినహా ఇలాంటి సందర్భాల్లో Dhoni, విరాట్ కలవడం అభిమానుల హృదయాలను గెలుచుకుంది. క్రికెట్ రాజులు Dhoni, విరాట్ కలిసిన ప్రతిసారి అభిమానుల హృదయాల్లో కొత్త ఆనందం పుడుతుంది. Ranchi లో జరిగిన ఈ అరుదైన సమావేశం, Dhoni ఆతిథ్యం, విరాట్ గ్యారేజ్ సందర్శన ఇవన్నీ సోషల్ మీడియాలో సంచలనంగా సృష్టించాయి. క్రికెట్లో ఫామ్ మారొచ్చు, బ్యాట్స్మెన్లు మారొచ్చు, కానీ Dhoni, విరాట్ వంటి లెజెండ్స్ ప్రభావం మాత్రం ఎప్పటికీ మారదని అభిమానులు సంబరపడిపోతున్నారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.